నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక అంశాలు నిరంతరం ఛానల్లో ప్రసారం అవుతూనే ఉంటాయి. Mega9 ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలతో పాటు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక నుంచి శివప్రసాద్ గురువు గారితో రాశి ఫలితాలు మన Mega9లో ప్రసారం అవుతూ ఉంటాయి. మీరు ఏ డౌట్స్ ఉన్నా, ఎలాంటి కార్యక్రమాలు చూడాలి అనుకుంటున్నారు అన్న విషయాలు కూడా ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉందండి ఏప్రిల్ మాసం?
వృశ్చిక రాశి వాళ్లకు కూడా చాలా అనుకూలవంతముగానే ఉన్నదమ్మా ఈ మాసంలో. కాకపోతే వీళ్ళు మాట్లాడేటువంటి విధానములో కొంచెము జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. పంచమ స్థానములో ఎప్పుడైతే షష్టగ్రహ కూటమి అనేటువంటిది ఏర్పడిందో మీనములో, వీళ్లకు వృశ్చిక రాశికి పంచమం అవుతుంది. అలా ఎప్పుడైతే అయి అనుకూలవంతం, మామూలుగా వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం, పంచమ స్థానం ఎప్పుడైతే అయ్యిందో కొన్ని గ్రహాలు వీక్షణ వలన వీక్ అయిన దాని వలన పంచమములో ఉండి వీక్ కావడం వలన కొన్ని అనుకూలాలు జరుగుతాయి వీళ్లకు. కాకపోతే మాట్లాడేటప్పుడు దగ్గర వరకు వచ్చి వాళ్ళే వాళ్ళు చెడగొట్టుకోవడం లాంటివి ఉంటాయి. ఆడవాళ్ల యొక్క ప్రభావము వీళ్ళ మీద కొంచెం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆడవాళ్లతో జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ ఆడవాళ్లే ఈ రాశి వాళ్ళు కూడా ఉన్నారు అంటే అప్పుడప్పుడు కొంచెము కోపోద్రిక్తులై కోపము ఎక్కువగా ప్రదర్శించడం లాంటివి జరుగుతాయి. కొత్తగా ఉద్యోగాలు కావాలనుకునేటువంటి వాళ్ళు ప్రయత్నాలు చేసుకోవచ్చు, తప్పులేదు. అంతేకాకుండా విద్యార్థిని విద్యార్థులకు యోగదాయకముగానే ఉన్నది, ఇబ్బంది లేదు. ఈ ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు యథావిధిగా ఉద్యోగాలు చేసుకోవచ్చును, కొంతవరకు అనుకూలవంతముగానే ఉన్నది. ఇక భూపరమైనటువంటి సమస్యలు ఏమైనా ఉంటే అవి మాత్రం వీళ్లకు అనుకూలముగా తీర్పులు వచ్చి వీళ్లకు మా సొమ్ము మాకు వచ్చింది అని ఆనందించేటువంటి విధానముగానే ఉండబోతున్నది వీళ్లకు. కొత్త వ్యక్తుల యొక్క పరిచయము అనేటువంటిది జరుగుతుంది. ఆచితూచి ఆలోచనలతో ముందుకు అడుగు వెయ్యాలి. ధనము యథావిధిగా రావాల్సినటువంటి ధనం వీళ్ళ చేతికి వస్తుంది, ఇబ్బంది ఉండదు. అనారోగ్యము అనేటువంటిది ఎక్కడా లేదు, ఇబ్బంది అనేటువంటి మాట లేదు. ఆరోగ్యవంతముగానే పూర్ణముగా అనుకూలవంతముగానే ఉంటారు వీళ్ళు. ఈ రాశిగల వాళ్ళ ఇంట్లో వాళ్ళకు కూడా అనుకూలముగానే ఉంటుంది గాక ఏది ఏమైనా వీళ్ళ కోరికలు కొన్ని నెరవేర్చుకోవటానికి, వీళ్ళు అనుకున్నటువంటి పనులు పరిపూర్ణముగా నెరవేర్చుకోవటానికి ఈ మాసము చాలా దోహదపడుతుంది వీళ్లకు. తప్పకుండా అనుకున్నది అనుకున్నట్టుగా ముందుకు వెళతారు, చేసుకోగలుగుతారు.
ప్రతిదానిలోనూ పట్టుదలగా ఉండి సాధించాలి, ఏమన్నా కానీ నేను అప్పుడు నేనంటే ఏమిటో చూపించాలి అనేటువంటి ప్రయత్నంతో ముందుకు వెళ్ళడం జరుగుతుంది ఈ రాశి వాళ్ళు. అలా అన్ని రకాలుగా కలిసొచ్చే విధానముగానే ఉన్నది. రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు జాగ్రత్తగా అడుగులు వేయాలి. సినిమా రంగంలోనూ టీవీ సీరియల్స్లో నటించేటువంటి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. ఏది పడితే అది మాట్లాడి లేనిపోని సమస్యలు ఇంటికి తెచ్చుకునేటువంటి పరిస్థితుల్లో ఒక్కోసారి వీళ్ళు అలా చేసుకుంటూ ఉంటారు. అలా చేసుకోకుండా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది గాక వీళ్ళు అనుకున్న సమయానికి పోవటము, అనుకున్న సమయానికి పోకపోతే పైన వాళ్లతో కొంచెం మాటలు అనిపించుకోవడము, కించిత్ మానసికమైనటువంటి బాధ ఉండటము, అనూహ్యముగా మలుపులు తిరగటము, ఏదో ఒక రకమైనటువంటి డబ్బు కొంత అనుకూలించటము, లేకపోతే ఒక శుభవార్త అయితే ఈ మాసంలో వీళ్ళు వింటారు, వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు గాక. ఇలా ఉంటుంది వీళ్ళది. చాలా యోగదాయకముగానే ఉన్నది. అలాగే ఇంట్లో ఏదైనా శుభకార్యం చేయాల్సి వచ్చేటువంటి దానికి సంబంధించినటువంటి అనుకూలాలు చేస్తారు. చాలా యోగదాయకముగా ఉన్నదమ్మా ఈ రాశి వాళ్లకు.
వృశ్చిక రాశి వారు ఎలాంటి దైవారాధన, అలాగే దిక్కులు రంగుల విషయం చెప్పండి గురుగారు.
వృశ్చిక రాశి వాళ్ళు ఎటువంటి దైవారాధన చేసుకోవాలి అని గనక ఒక్కసారి ఆలోచన చేసినట్టయితే అమ్మవారిని, దత్తాత్రేయ స్వామిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది గాక ఇద్దరిని. డ్రెస్సు ఎటువంటిది వేసుకోవాలి అని అనుకున్నప్పుడు కాస్త బూడిద రంగు వేసుకుంటే మేలు జరుగుతుంది వీళ్లకు అనేటువంటిది ఉన్నది. దిక్కుల విషయానికి వచ్చేటప్పటికీ అన్ని దిక్కులు పర్వాలేదు గాక.
చాలా చక్కటి వివరణ ఇచ్చారు. వృశ్చిక రాశి వారికి కూడా బాగానే ఉంది. కొంచెం మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి అనే విషయాన్ని తెలియజేశారు. ఇలాంటి జాగ్రత్తలు చాలా చెప్పారు. నోట్ చేసుకొని పాటించే ప్రయత్నం చేయండి. దత్తాత్రేయ స్వామిని అలాగే అమ్మవారిని ఎక్కువగా ఆరాధించండి. యాష్ కలర్ ఎక్కువగా యూజ్ చేయండి. అన్ని దిక్కులు కలిసి వస్తాయి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకున్న వారు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తదుపరి రాశితో మళ్ళీ కలుద్దాం. నమస్తే.